భూమికి చెర్రీ హెల్ప్ చేస్తున్నాడని, ఎలాగైనా భూమిని ఓడించాలని, భూమికి చెర్రీ హెల్ప్గా ఉండకూడదని ప్లాన్ చేసిన నక్షత్ర ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి తన చేతులకి గ్లౌజెస్ వేసుకొని ఒక లిక్విడ్ బాటిల్ని తీసుకొని అక్కడ చైర్లో వేసి తన బ్లౌజ్ లాస్ట్ హుక్ తీసేసి తన థ్రెడ్ కూడా విప్పేసి ఆ కొంగుని కప్పుకొని హాల్లోకి వచ్చి చెర్రీ ఎక్కడున్నాడా అని వెతికి చెర్రీ చెర్రీ అని పిలుస్తూ ఉంటుంది నక్షత్ర. ఏ పో, నాకు పనుంది అంటుంటాడు ఆ చెర్రీ. ప్లీజ్ చెర్రీ, ఒక్కసారి ఇలా రా అని పిలుస్తూ ఉంటుంది నక్షత్ర. కానీ చెర్రీ వినకపోయేసరికి తన కొంగుని కిందికి జరిపి వెనక్కి తిరిగి తన బ్లౌజ్ హుక్ ఊడిపోయిందని చూపించి నువ్వు రాకపోతే ఇలాగే తిరిగేస్తా అని బెదిరిస్తుంది. దాంతో చెర్రీ చేసేది లేక తన వెంట రూమ్లోకి నడిచి ఆ బ్లౌజ్ హుక్ని పెట్టి థ్రెడ్ కూడా ముడివేసి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా చేతులు పట్టుకొని సారీ బావా అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. కానీ చెర్రీ నక్షత్ర ఏడుపుని నమ్మడు. ఏంటి ఇది మరొక ప్లానా అని చెర్రీ అడుగుతుండగా, లేదు, ఇంతకు ముందు గగన్ బావ ప్రాణాలు నా వల్ల పోయేవి అని తలుచుకుంటే నాకు చాలా భయంగా గిల్టీగా అనిపించింది. అసలు జీవితంలో ఏది శాశ్వతం కాదని, దొరికిన దాన్ని బట్టి సాటిస్ఫై అవ్వాలని నాకు అప్పుడే అర్థమైంది బావా అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా చెర్రీ కాస్త మెల్ట్ అయినట్టు కనబడుతూ ఉంటాడు. ఏంటి బావా ఇంకా నా మాటలు నువ్వు నమ్మట్లేదా అని అంటుండగా నమ్మాలో లేదో అర్థం కావట్లేదు అంటుంటాడు చెర్రీ. అప్పుడు మళ్ళీ నక్షత్ర, నువ్వు నమ్మేలా చేస్తా బావా, ఇలా కూర్చో, నీ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకుంటాను బావా అంటూ తను లిక్విడ్ పోసిన చైర్లో బలవంతంగా చెర్రీని కూర్చోబెడుతుంది నక్షత్ర. కానీ చెర్రీ పైకి లెగవపోతే అది చెర్రీ వల్ల కాక ఏం పోసావే, నేను ఇందులో నుంచి లేవలేకపోతున్నాను అంటూ ఉండగా నక్షత్ర విలన్ లాగా ఏంటి ఆ భూమికి నువ్వు హెల్ప్ చేస్తావా, ఇప్పుడు ఎలా చేస్తావో చెయ్యి అని అంటూ విలనిజంగా నవ్వుతూ ఆ క్యాబిన్ డోర్ మూసేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. అందులో నుంచి లేవడానికి చాలా ట్రై చేస్తాడు చెర్రీ, కానీ లేవలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. మరోవైపు పూజారి గారు పూజ జరిపిస్తూ ఉంటారు. వెనక్కి తిరిగి చెర్రీ కోసం వెతుకుతూ ఉంటుంది భూమి. అక్కడ పంతులు గారు పూజ పూర్తి చేసి అమ్మ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని ఎవరి చేత ఓపెనింగ్ చేయించాలనుకుంటున్నావో వాళ్ళకి రిమోట్ని అందచేయమని అనగానే దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు తింపి హారతించి పూజ పూర్తి చేస్తుంది భూమి. మాటి మాటికి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది భూమి, చెర్రీ ఎక్కడ కనబడతాడా అని. కానీ ఆ భూమి ఊహించినట్టు చెర్రీ కనబడడు. ఇక గగన్ అలాగే సైలెంట్గా నిలబడిపోతాడు. కరెక్ట్గా ఆ పూజారి గారు ఆ రిమోట్ని ఆ భూమి చేతికి అందించి ఇక ఓపెనింగ్ చేయించమ్మా అనే టైంకి చెర్రీ వస్తాడు. పాపం పాయింట్ ఇప్పేసి బాక్సర్ పైనే ఆ భూమి కోసం వచ్చేస్తాడు చెర్రీ. శివ పక్కకి వచ్చి చెప్పిన ప్లాన్ గుర్తుంది కదా, వెళ్ళు అని శివకి చెర్రీ చెప్తుండగా అలాగే బావా అంటూ వెళ్ళిపోతాడు చెర్రీ. ఆ రిమోట్ పట్టుకొని ఏం చేయాలా అని వెనక్కి తిరుగుతుంది భూమి. అప్పుడే గగన్కి కాల్ వస్తుంది. దాంతో పక్కకి వెళ్ళిపోతాడు గగన్. ఇక ఎవరు అని గగన్ అడుగుతూ ఉండగా గొంతు మార్చి శివ, నేను కన్స్ట్రక్షన్ బిజినెస్ కోసం మాట్లాడడానికి చేశాను అంటూ ఒక టూ మినిట్స్ గగన్ని ఎంగేజ్ చేస్తాడు శివ. ఇక మరోవైపు వెళ్ళండి అల్లుడు గారు అని శరత్చంద్ర అంటూ ఉండగా అలాగే అని ముందుకు వెళ్ళి రిమోట్ అందుకొని ఓపెన్ చేస్తాడు ఉదయ్. కానీ అది ఓపెన్ అవ్వదు. అందరూ షాక్ అవుతారు. నేనున్నాను అన్నట్టు చెర్రీ భూమికి సైగ చేయగా టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉంటాడు ఉదయ్, కానీ అది ఓపెన్ అవ్వదు. ఏది బ్రో ఒకసారి ఇలా ఇవ్వు చెక్ చేస్తాను అంటూ అది తీసుకొని చెక్ చేస్తాడు చెర్రీ. కానీ అది ఏం సెట్ కాదు. మళ్ళీ ఉదయ్కి ఇచ్చి ఒకసారి ట్రై చేయబో అని అంటూ ఉండగా అది ఓపెన్ అవ్వదు. శరత్ చంద్ర వైపు ఉదయ్ చూస్తాడు, కానీ అయోమయంలో పడిపోతాడు శరత్ చంద్ర. అప్పుడే గగన్ కూడా కాల్ కట్ చేసి అక్కడికి వస్తూ ఉంటాడు. గగన్ రాకని గమనించిన చెర్రీ మెల్లిగా ఆ రిమోట్ని అక్కడే మళ్ళీ తన ప్యాకెట్ పాకెట్లో ఉన్న మరో రిమోట్తో రీప్లేస్ చేసి ఎవరు చూడకుండా ఒకసారి ట్రై చేయి బ్రో అని అంటూ గగన్కి కొత్త రిమోట్ అందించగానే అది ట్రై చేస్తాడు గగన్. దాంతో అది ఓపెన్ అవుతుంది. ఇక అందరూ క్లాప్స్ కొడతారు. భూమి హ్యాపీగా ఫీల్ అవుతుంది. చెర్రీ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటాడు. భూమి అయితే ఆనందంగా గాల్లో తేలినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక భూమి అని గట్టిగా శరత్చంద్ర అరుస్తాడు. అపూర్వ శరత్చంద్ర పక్కకి వచ్చి, నేను చెప్పాను విన్నారా మీరు, భూమి ఇలా కావాలనే చేసింది, మీ మాట వినకుండా కావాలనే గగన్ చేత ఓపెనింగ్ చేయించింది అని అంటుండగా భూమి అని శరత్చంద్ర అంటుంటాడు. నేనేం చేశాను నాన్న, నేను ఉదయ్ గారికే ఇచ్చాను, కానీ అది ఓపెన్ అవ్వలేదు. చెర్రీ ఏమో ఒకసారి ట్రై చేయమని గగన్కి అందించారు. గగన్ గారు ఓపెన్ చేస్తే ఓపెన్ అయింది, నాదేం లేదు అని భూమి తప్పించుకుంటుంది. అయోమయంలో పడిపోతాడు గగన్. ఇక అక్కడి నుంచి స్టేజ్ పైకి వెళ్తారు. భూమి స్పీచ్ స్టార్ట్ చేస్తుంది. నాట్యం పుట్టుక గూర్చి, అసలు నాట్యం ఎప్పుడు మొదలైంది, పూర్వకాలంలో నాట్యం ఎలా చేసేవాళ్ళో అంతా వివరిస్తూ ఉండగా భూమి అడిగిన క్వశ్చన్స్కి ఎవరు సమాధానం చెప్పలేక చూస్తూ ఉండగా భూమియే సమాధానాలు చెప్తూ నాట్యం గొప్పతనం వివరిస్తూ ఉంటుంది. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడే డీజే నుండి ఒక మాస్ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఇక అది చూసి అందరూ షాక్ అవ్వగా ఇక నక్షత్ర స్టేజ్ పైకి వచ్చి నేనే డీజేని ఆ సాంగ్ ప్లే చేయమని చెప్పాను అని అంటూ ఇలా పక్కకి రా భూమి అని వెళ్ళి మైక్ తీసుకొని నేను చెప్తున్నాను వినండి, మాటలనేవి మత్తులాంటివి. భూమి ఇంతసేపు తన మత్తులో అందరినీ ఊదరగొట్టింది, తన మాటలతో అందరినీ ఇంప్రెస్ చేసింది. కానీ నేను చెప్పేది వినండి, ఆ నాట్యం నేర్చుకోవాలి అంటే ఆ భంగిమకి ఆరు నెలలు, ఒక మూవ్ చేయడానికి సంవత్సరం పడుతుంది, ఇదంతా అవసరమా అని వెటకారంగా అంటూ ఉంటుంది. ఇక నక్షత్రాన్ని భూమి ఏమననుంది, అసలు డాన్స్ అకాడమీ రన్ చేసేది ఎవరో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.